Welcome back JVV properties Rajahmundry. Friends, ఈరోజు మన రాజమండ్రి ఏవి అప్పారావు రోడ్డుకి జైన్ రోడ్కి సెంటర్లో ఈస్ట్ ఫేసింగ్ 2 bhk ఫ్లాట్ విత్ కబోర్డ్స్తో సేల్కి వచ్చిందండి. ఈ ఫ్లాట్ అయితే మంచి ప్రైమ్ లొకాలిటీలో ఉంది, చాలా బాగుంది. విత్ కబోర్డ్స్తో వచ్చింది. ఒక బెడ్రూమ్కి అటాచ్ ఇచ్చారు, ఒక బెడ్రూమ్కి కామన్ వాష్రూమ్ ఇచ్చారు. ఈ ఫ్లాట్ యొక్క ఎస్ఎఫ్టీ వచ్చి 1160 అండి. యూడిఎస్ వచ్చి 35, 35 గజాలు ఇచ్చారు. బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ ఉంది, లిఫ్ట్ ఉంది, కార్ పార్కింగ్ కూడా అవైలబుల్ ఉంది. వాష్రూమ్స్ లో కమోడ్స్, ట్యాప్స్, పెయింటింగ్ తో సహా కొత్తవన్నీ వేసేసారండి. Ready to move flat. ఈ ఫ్లాట్ యొక్క ఫుల్ వీడియో చూడాలనుకుంటే నేమ్ కింద లింక్ ఉంటుంది. ఆ లింక్ మీద క్లిక్ చేస్తే మీకు ఫుల్ వీడియో ఓపెన్ అవుతుంది. మంచి అఫీషియల్ ఏరియాలో ఉందండి ఫ్లాట్. ఈ ఫ్లాట్ యొక్క రేట్ వచ్చి 55 లక్షలు చెప్తున్నారు. రేటు మాట్లాడుకోవచ్చు, తగ్గిస్తారు. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం వెంటనే నంబర్ కాల్ చేసేయండి. ఫ్లాట్ చూపిస్తాను. రేట్ విషయం మీరు ఓనర్ గారితో డైరెక్ట్గా మాట్లాడుకోవచ్చు. రేట్ అయితే మేము ఫిక్స్డ్ ఏం కాదు, రేట్ తగ్గిస్తారు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ అండ్ షేర్ కూడా చేయండి. Thank for watching.